జై శ్రీరామ్. నమస్కారం అండి. 2025 సంవత్సరం ద్వాదశ రాశి వాళ్ళ ఫిబ్రవరి మాస ఫలితాలు, ఫిబ్రవరి నెలలో ద్వాదశ రాశి వాళ్ళకి ఎలాంటి ఫలితాలు రాబోతున్నాయో తెలుసుకుందాం. ఇక్కడ ముఖ్యంగా ఈ ఒక గోచారం ద్వారా తెలుసుకునే జన్మ రాశి ఫలితాలు ఏదైతే ఉందో అది కేవలం 30% మాత్రమే వర్తిస్తుందండి. అంటే గోచారంలో మనకి గ్రహాలు, నవగ్రహాలు కూడా ఒక రాశి నుంచి ఇంకొక రాశికి మారుతూ ఉంటారు. ఈ ఒక ఏదైతే నవగ్రహాలు ఒక రాశి నుంచి రాశి మార్పు చెందినప్పుడు మనకి జన్మరాశి నుంచి గ్రహాలు ఏ ఏ రాశికి వచ్చినప్పుడు ఈ మాసంలో లేదా ఈ రోజు ఎలాంటి ఫలితాలు వస్తాయనేది మనము గోచారం ద్వారా తెలుసుకుంటున్నాం. అయితే ముఖ్యంగా మనకి స్వజాతకం, జన్మ జాతకంలో జరుగుతున్న దశాభుక్తులు చాలా ముఖ్యమైనవి అండి, చాలా ఇంపార్టెంట్ యాక్చువల్లీ. ఇక్కడ అష్టకవర్గ బిందులు కూడా చాలా ప్రముఖమైన పాత్ర అనేది వహిస్తుంది. ఇక్కడ ఇప్పుడు ఒక రాశిలో ఉన్నప్పుడు ఒక రాశిలో ఒక గ్రహం ఉంది, ఆ రాశిలో ఆ గ్రహము ఎన్ని అష్టకవర్గ బిందులు ఇచ్చారు, ఆ గ్రహ దశ వచ్చినప్పుడు ఆ గ్రహం మనకి యోగిస్తుందా లేదా కొంచెం ఇబ్బంది పెడుతుందా, దాని ద్వారా మనము తెలుసుకోవచ్చు. అంటే అష్టకవర్గ బిందువులు మనకి చాలా ప్రముఖమైన పాత్ర అనేది వహిస్తుంది. సో జన్మరాశి వేరు, మనకి లగ్నం వేరు అండి. మనం ఏ లగ్నంలో పుట్టామో ఆ లగ్నానికి యోగకారకులు ఎవరు, సో ఇలా ఆ లగ్నానికి యోగకారకులు ఎక్కడ ఉన్నారు అవన్నీ తెలుసుకొని మనకి దశాభుక్తి ఏది జరుగుతుంది అది చూసుకొని, ఒకవేళ మన జన్మజాతకంలో గ్రహ దశలు బాగాలేనప్పుడు ఇలా గోచారంలో కొన్ని ఒక గ్రహాల మార్పులు చెందినప్పుడు మనకి కొన్ని మంచి ఫలితాలు వస్తూ ఉంటాయి. సో ఇది తెలుసుకోవడానికే మనము ఈ ఒక ఏదైతే మనకి రాశి ఫలితాలు అనేది మనము చెప్పుకుంటూ వెళ్తున్నాం. అయితే ఇక్కడ మీకు స్వజాతకం, జన్మజాతకంలో ఉంటున్న ఒక విషయాలని మీరు తెలుసుకోవాలనుకుంటే ఇక్కడ ముఖ్యంగా కింద స్క్రాల్ అవుతున్న నా నంబర్కి మీరు నేరుగా కాంటాక్ట్ అవ్వచ్చు. అంటే రాబోయే రోజులలో మీ జన్మజాతకం పరిశీలన చేసి ఎటువంటి మీకు దశాలు జరుగుతున్నాయి, మీరు ఏ సమస్యలు పడుతున్నారు, ఆ సమస్యలకి ఎటువంటి యొక్క ఈజీ రెమెడీస్ అండి. ఇక్కడ చాలా సులువైన మీరే స్వయంపూర్వకంగా మీరే కష్టపడి చేసుకోవాలి, అలాంటి ఒక పరిహారాలనే ఇవ్వడం జరుగుతుంది. సో ఎవరికైనా astrology కన్సల్టేషన్ కావాలనుకున్న వాళ్ళు కింద స్క్రోల్ అవుతున్న నంబర్కి నేరుగా నాకు కాంటాక్ట్ అవ్వచ్చు. మరియు ముఖ్యంగా ఈ ఒక 2025 మాసంలో ఫిబ్రవరి మాసంలో 2025 సంవత్సరంలో ఫిబ్రవరి మాసంలో ఏ ఏ గ్రహాలు ఏ ఏ రాశులు మారుతున్నాయని తెలుసుకుందాం. ముఖ్యంగా రాహుకి ఈ యొక్క రాహు వచ్చేసి ఈ యొక్క మాసంలో మీనరాశిలోనే సంచారం చేస్తున్నారు. కేతు కన్యా రాశిలో సంచారం, గురు వృషభములు సంచారం చేస్తున్నారు. ఇక్కడ అయితే ఆయన వక్రించి సంచారం చేస్తున్నారు. అయితే ఫిబ్రవరి 4వ తేదీ నుంచి వక్ర త్యాగం చేస్తున్నారు. ఇక శని కుంభరాశిలో మనకి సంచారం చేస్తున్నారు. ఇక కుజుడు వచ్చేసి ఈ యొక్క ఫిబ్రవరి మాసంలో మనకి మిథున రాశిలో సంచారం చేస్తూ ఫిబ్రవరి 24వ తేదీ నుంచి ఆయన కూడా వక్ర త్యాగం చేస్తున్నారు. అంటే ఫిబ్రవరి 24వ తేదీ వరకు వక్రించి సంచారం, ఫిబ్రవరి 24వ తేదీ తర్వాత వక్రత్యాగం చేసి సంచారాన్ని ప్రారంభం చేస్తున్నారు. ఇక్కడ ముఖ్యంగా సూర్యుడు వచ్చేసి ఫిబ్రవరి 12వ తేదీ నుంచి కుంభరాశిలో సంచారం చేస్తున్నాడు. బుధుడు ఫిబ్రవరి 11వ తేదీ నుంచి ఆయన కుంభరాశిలో సంచారం, తర్వాత ఫిబ్రవరి 27వ తేదీనే ఆయన బుధుడు నెక్స్ట్ ఇంటికి మారబోతున్నాడు. అంటే మీనరాశికి వెళ్ళి సంచారం ప్రారంభం చేస్తున్నారు. శుక్రుడు ఫిబ్రవరి మాసమంతా కూడా మీనరాశిలోనే సంచారంని చేస్తున్నారు. ఈ ఒక గోచారీత్యా అంటే ఈ ఒక గ్రహాల ఒక స్థితిగతుల వల్ల ద్వాదశ రాశుల వాళ్ళకి ఎలాంటి ఫలితాలు గోచరిస్తున్నాయో మనం ఒక్కొక్కటి తెలుసుకుంటూ వెళ్తాం. 2025 సంవత్సరంలో ఫిబ్రవరి మాసంలో తులారాశి ఫలితాలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ఈ తులారాశి వాళ్ళకి అష్టమ స్థానంలో గురువు ఉంటున్నాడు. అయితే ఫిబ్రవరి 4వ తేదీ తర్వాత ఆయన వక్రత్యాగం చేస్తున్నారు. అంటే సవ్య మార్గంలో సంచారాన్ని మొదలు పెడుతున్నాడు. తర్వాత పంచమ స్థానంలోనే ఈ పంచమ శని, ఇప్పుడు సూర్యుడు కూడా అక్కడే వెళ్తున్నాడు. సూర్యుడు కూడా ఫిబ్రవరి 12వ తేదీ తర్వాత పంచమ స్థానానికి వెళ్తున్నాడు. ఇక 6వ స్థానంలో శుక్రరాహువుల కలయిక, నవమ స్థానంలో కుజుడు వక్రించడం, ఇలా అన్నీ కూడా ఈ తులారాశి వాళ్ళకి ఈ మాసంలో కొంచెం ఇబ్బందికరంగా ఉండే ఆస్కారాలే ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఏంటండి ఇంకా ఇలా చెప్పేస్తున్నారు అని మీరు అనుకోవచ్చు. అయితే మీ జాతకం కూడా ఒకసారి చెక్ చేసుకోండి. ఇక్కడ ముఖ్యంగా అష్టమ స్థానంలో గురువు ఇన్ని రోజులు వక్రించాడు, కొద్దిగా కోలుకుంటూ వచ్చారు. ఇక మీద మళ్ళీ ఆయన సమయ మార్గంలో సంచారం అనేది కొద్దిగా మళ్ళీ ఆరోగ్యపరంగా డిస్టర్బెన్సెస్ ఎక్కువ ఫీల్ అవ్వడానికి ఈ ఫిబ్రవరి 3వ 4వ వారంలో ఎక్కువ ఛాన్సెస్ ఉంటుందండి.
తర్వాత ఈ పంచమ స్థానంలో లాభాధిపతి అయిన సూర్యుడు కూడా అక్కడ వెళ్ళడము, మూడవ నాలుగవ స్థానంలో మైండ్లో స్ట్రెస్, తల్లిదండ్రికి ఇబ్బందులు, లేదా మీ సంతానానికి కొంచెం ఏదైనా ఇబ్బందులు, ప్రమాదాలు వచ్చే సూచనలు. ఆరవ స్థానంలో శుక్రుడు ఎగ్జాల్టెడ్గా ఉంటున్నాడు, మీ రాశ్యాధిపతి. ఇక్కడ స్త్రీలతో ఆపోజిషన్ ఏర్పడడానికి ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. స్త్రీలతో చాలా జాగ్రత్తగా ఉండాలి. స్త్రీల నుంచి అవమానాలు, అపవాదాలు కూడా వచ్చే సూచనలు ఉంటాయి కాబట్టి జాగ్రత్తగా ఉండే ప్రయత్నాలు చేసుకోండి. దీంతో పాటు మనకి అష్టమ గురువు, అష్టమ స్థానంలో గురువు, గురుబలం లేదు, శని బలం లేదు, రాహుబలం ఉన్నప్పటికీ శుక్రుడు కూడా అక్కడ వెళ్ళిపోయాడు. సో ఇలా అన్నీ చూస్తూ ఉంటే కొంచెం నెగిటివ్గా ఉండే ఆస్కారాలే కనిపిస్తూ ఉన్నాయి. ఈ లాభాధిపతి అయిన సూర్యుడు పంచమ స్థానంలో శనితో కలవడం అనేది కొన్ని లాభానికి సంబంధించిన, అంటే మనీకి సంబంధించిన, ఆర్థిక విషయాలకి సంబంధించిన విషయంలో, కొన్ని పెట్టుబడి పెట్టే విషయంలో, ఇలాంటివన్నీ పార్ట్నర్షిప్ బిజినెస్ వ్యవహారంలో కొన్ని ఒడదొడుకులు, ఇబ్బందులు వచ్చే సూచనలు ఉంటాయి. కాబట్టి చాలా జాగ్రత్తగా వ్యవహరించుకుంటూ వెళ్ళే మీరు ప్రయత్నం చేసుకోవాలి. ముఖ్యంగా స్త్రీలతో జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేసుకోండి. ఎందుకంటే శుక్రుడు అక్కడే దాదాపు 3-6 మాసాలు అక్కడే ఉంటున్నాడు, ఆ ఒక మీనరాశిలోనే ఉంటున్నాడు. కాబట్టి చాలా జాగ్రత్తగా మీరు ఉండే ప్రయత్నం చేయండి. స్త్రీలతో అపవాదాలు వచ్చే సూచనలు ఉంటాయి, జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేసుకోండి. తర్వాత ఆర్థిక విషయంలో కొన్ని ఒడదొడుకులు తప్పవు. తర్వాత ఈ యొక్క మాసంలో 4వ వారం నుంచి కూడా కొంచెం సంతానం విషయంలో జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేసుకోండి. సంతానం అంటే మీ పాప కావచ్చు, బాబు కావచ్చు, ఎక్కడ వెళ్తున్నారు, ఏం చేస్తున్నారు, ఇలా వాళ్ళని కొంచెం చూసుకోవడానికి ప్రయత్నం చేయండి. వాళ్ళ మీద కృతా కోపం కూడా మీకు మైండ్లో వచ్చేస్తూ ఉంటుంది ఈ యొక్క సమయంలో. తర్వాత మెయిన్ ఇక్కడ ఏంటి అంటే, ఇన్ని రోజులు మీరు ఏదైతే అప్పులు చేయడం కావచ్చు, ఏదైనా జూజాడడం కావచ్చు, ఎలాంటివి చేసుకుని అప్పులు చేసి ఉన్నట్లయితే ఈ సమయంలో అప్పుల బాధలు కూడా ఎక్కువయ్యే సూచనలు, వాళ్ళ నుంచి మీకు కొంచెం ఒత్తిడి ఎక్కువయ్యే సూచనలు కూడా మనకి ఈ యొక్క మాసంలో కనిపిస్తున్నాయని తెలుసుకోవచ్చు. ఉద్యోగ వ్యాపారంలో కూడా కాస్త సామాన్య ఫలితాలే ఈ యొక్క తులారాశి వాళ్ళకి ఈ మాసంలో కనిపిస్తున్నాయనే తెలుసుకోవచ్చు. మొత్తానికి ఈ తులారాశి వాళ్ళు నవధాన్యాలని కూడా గుప్పెడు గుప్పెడ అంతా సాయంత్రం పూట అన్నీ మీరు అన్ని గుప్పెడు గుప్పెడు తీసుకోవాలి. ఒక్కొక్క నవధాన్యం అంటే ఒక్కొక్క నవగ్రహానికి సంబంధించిన ధాన్యం కూడా ఒక గుప్పెడు గుప్పెడు తీసుకొని ఒక బౌల్లో వేసి నానబెట్టేసి మరుసటి రోజు ఉదయాన్నే గోచారంలో ఉంటున్న నవగ్రహ దోష నివారణ అవ్వాలని మొక్కుకొని మీ పితృదేవత, కులదేవత, గ్రామదేవత ఆశీర్వాదం తీసుకొని బెల్లంతో కలిపి ఆవులకి తినిపించే ప్రయత్నం చేయండి. ఆకలితో ఉన్న ఆవులకి తినిపించే ప్రయత్నాలు చేసుకోండి. అమ్మవారి దర్శనము అయినంత స్త్రీలతో విభేదాలు రాకుండా చూసుకోండి. ప్రతిరోజు కూడా అమ్మవారికి సంబంధించిన మంత్రం ఓం దుమ్ దుర్గాయే నమః, ఓం దుమ్ దుర్గాయే నమః అనే ఒక మంత్రాన్ని జపించుకోవడము. తర్వాత కాలభైరవేశ్వర గాయత్రి మంత్రం తప్పనిసరిగా ఓం కాలకాలాయ విద్మహే కాలతీతాయ ధీమహి తన్నో కాలభైరవ ప్రచోదయాత్ ఈ మంత్రాన్ని ప్రతిరోజు 108 సార్లు చదువుకోవడానికి ప్రయత్నాలు చేసుకోండి. ఖచ్చితంగా ఈ పరిహారాలు చేసుకుంటే కొంచెం రిలీఫ్ అనేది కనిపిస్తుంది. ఈ యొక్క వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జనో సుఖినో భవంతు. ధన్యవాదములు. జై శ్రీరామ్.